షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు life coach, counsellor, psychologist Ambati Srinivas గారు. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hello madam.
So ఇవాళ జరిగిన ఇష్యూ మీరు చూస్తే ఇద్దరు మైనర్లు వాళ్ళు తెలిసి తెలియక ముద్దు పెట్టుకుంటూ ఒక రీల్ చేశారు. అయితే వాళ్ళ పెద్దలు దీన్ని పెద్ద ఇష్యూ చేసేసి, అంటే సోషల్ మీడియాలో ఇలాంటివి పెడితే ఏం జరుగుతుందో మీకు తెలిసిందే. ఆ కామెంట్స్ కానీ వాళ్ళ ఈ రెండు కుటుంబాలు చూడడం జరిగింది. తర్వాత ఇద్దరు చాలా పెద్దగా రెండు కుటుంబాల మధ్య పెద్ద గొడవ, అంటే తలలు పగిలేలా కొట్టుకుంటున్నారు. వాళ్ళకంటే మైనర్లు, వాళ్ళు చిన్న పిల్లలు, మెచ్యూరిటీ అనేది రావట్లేదు. మరి ఇంత పెద్దవాళ్ళు వీళ్ళకేమైంది? ఈ ఇష్యూనంతా ఎట్లా చూస్తారు?
ఇక్కడ చిన్న పెద్ద అని లేదు మేడం, సొసైటీలో ఉన్నాం కాబట్టి మనల్ని ఎవరన్నా అంటారు ఒకటి నంబర్ 1. రెండోది అది మన పరంగా కూడా అది కరెక్ట్ కాదు కదా అని కూడా ఉంటుంది. ఇంకోళ్ళు అంటారన్న బాధ కూడా టెన్షన్ ఎక్కువ. ఇప్పుడు చాలా వాటికి ఇది పక్కన పెడితే ఏది జరిగినా కూడా ఎవరు ఎట్లా జడ్జ్ చేస్తారనే మనకు ఆలోచన చాలా ఉంటుంది. ఓకే, సో ఆ బాధనే ఎక్కువ చాలామందిని టెన్షన్ గురి చేస్తుంది. ఇప్పుడు మనము ఇబ్బందులు పడ్డప్పుడు ఎవరు పట్టించుకొని జనము ఎదుగుతున్నప్పుడు ఏదో మాట్లాడతారు, ఏదో మాట్లాడుతూనే ఉంటారు, లోకులు పలుగాకులు అన్నట్టు. మనము చాలా కాన్షియస్గా ఉండాల్సి వస్తుంది. అట్లాంటిది ఒకరి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇట్లా చేస్తే ఫస్ట్ బ్లేమ్ చేసేది ఎవరిని? పేరెంట్స్ని.
అవును.
సో ఆ ప్రెషర్ చాలా ఉంటుంది కదా. అది తప్ప ఒప్ప అది పక్కన పెడితే ఫస్ట్ ఏమంటుందంటే నలుగురు ఏమంటారు, ఏం పెంచారు మీ పిల్లల్ని అంటారు. అది ఎంత బాధాకరం ఆలోచించండి.
అవును. అవును.
అది సెన్సిటివ్ మనుషులు అయితే వాళ్ళ పేరెంట్స్ అక్కడక్కడ సూసైడ్ కూడా చేసుకుంటారు. ఇంక వీళ్ళు కొట్టినారంటే కొద్దిగా ఆలోచిస్తున్నారు ఏమో తెలియదు. అది వేరే వాళ్ళు అనే మాటలు చాలా, నేను ఎప్పుడూ రమణ మహర్షి మా కోట్ చేస్తూ ఉంటా, మాటలు మారణాయుధాలు అంటాడు. సో పేరెంట్స్కి ప్రెషర్ ఉంటుంది, సొసైటీ ప్రెషర్. ఓకే, అంటే ఇంకొకటి పిల్లలు చేసే ప్రతి ఒక్కటి పెద్దలకు తెలియదండి.
అవును.
మీరు ఎంత డిసిప్లిన్గా పెంచినా మీకు పిల్లలు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, తెలియక చేస్తున్నారా తెలిసి చేస్తున్నారా అది అర్థం కాదు. సో మనము బ్లేమ్ చేసే ముందు కొద్దిగా ఆలోచించాలి కూడా. ఎంత ఇది మీరు అగ్రి చేస్తారు అనుకుంటా. ఎంత డిసిప్లిన్ చేసినా కూడా పిల్లలు ఒక లైన్ దాటుతూ ఉంటారు.
ఆ ఏజ్ అట్లాంటిది, ఆ ఏజ్లో.
ఎస్, ఓకే, అదొకటి. సో ఇక్కడ రెండు మైనర్ అన్నారు. ఇప్పుడు మైనర్ ఈవెన్ సుప్రీంకోర్టు కూడా తగ్గించేస్తుంది marriage age after seeing all such things. పిల్లలకి మెచ్యూరిటీ ఎక్కువ వచ్చింది. యాక్చువల్గా పెళ్ళికి ఏంటిది 18, 21 ఉండే. ఇప్పుడు స్కూల్ పిల్లలకే ప్రపంచమంతా అర్థమైపోయింది thanks to internet.
ఓకే, మనకన్నా ఎక్కువ తెలిసిపోతున్నాయి, మనకన్నా ఎక్కువ మాట్లాడుతున్నారు అన్నీ తెలుస్తున్నప్పుడు వాళ్ళకి ఆ లైఫ్ అన్ని ఆడా మగ అన్నీ తెలుస్తున్నాయి కాబట్టి సరే let us decrease the age of marriage కూడా అనేది వరకు వచ్చింది అది. అంటే మైనర్ మ్యారేజ్ అయినా మైనర్ అనడానికి మేజర్ అనడానికి తగ్గించాలనుకుంది. నిజంగానే వాళ్ళకి మెచ్యూరిటీ ఎక్కువ ఉంది. అది పనికొచ్చే సబ్జెక్ట్లో ఉంటే మంచిదే, కానీ అక్కడ దారి తప్పుతున్నారు.
<chuckles> Correct.
Because of lot of other avocations, అంటే ఇంటర్నెట్ అనో అదనో ఇదనో. ఒక నేను ఎప్పుడు కోట్ చేస్తా, పూర్వకాలము ఆశ్రమ పాఠశాలలు ఉండేవి, అందులో అన్నీ నేర్పించేవాళ్ళు అండి. ఫిజిక్స్ సైన్సే కాదు, మనిషి ఏంటి, ఏజ్ ఏంటి, ఏజ్కి సంబంధించి ఎప్పుడు ఏం చేయాలి, ఏది సూట్ అవుతుంది అని అన్నీ చెప్పేవాళ్ళండి. ఇప్పుడు మనం ఓపెన్గా మాట్లాడుకుంటే ఏ పేరెంట్ కూడా కొన్ని చెప్పలేని పరిస్థితులు ఉన్నాయి పిల్లలకి.
అవును.
ఇది తప్పు, నువ్వు బయటికి వెళ్తే అని వెస్టర్న్ కంట్రీస్లో చెప్తారు.
అవును.
అది మనకు షాక్. ఇక్కడ ఒక అబ్బాయి బయటికి వెళ్ళినా అమ్మాయి బయటికి వెళ్ళినా మనం చెప్పలేం. చెప్తే వాళ్ళకి లేని ఆలోచన మనం ఇచ్చినాం అనుకుంటాం, అంతే కదా.
అవును.
నువ్వు బయటికి వెళ్తున్నావు, కాలేజీకి వెళ్తున్నావు, జాగ్రత్త, పిల్లలతో మగ పిల్లలతో ఇట్లా ఇంత దూరం ఉండాలి, ఇట్లా ఇంతవరకే ఉండాలి, టచ్ చేయనియొద్దని కానీ అబ్బాయికి కానీ అమ్మాయి కానీ చెప్పే ధైర్యం ఉందా పేరెంట్స్కి? లేదు. చెప్తే ఏమవుతుందో అని టెన్షన్. ఎట్లా అంటే సిగరెట్ తాగొద్దు అంటే అమాయకుడైన పిల్లోడు ఏమంటాడు, సిగరెట్ అంటే తెలుసుకోవాలనుకుంటాడు వాడు. ఆ భయం మన ఇండియన్ పేరెంట్స్లో చాలా ఉంది. సో అది చెప్పే లోపల వీళ్ళు దేనికో ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి సొసైటీలో ఎట్లా ఉందంటే ఏది ట్రెండ్ అయితే అది ప్రాక్టీస్ చేయాల్సిందే. సో ఇక్కడ అబ్బాయి boy friend girl friend culture వచ్చేసింది, ఎప్పుడో వచ్చేసింది, స్కూల్ లెవెల్లో వచ్చింది.
అవును. అవును. అవును.
ఒకప్పుడు కాలేజ్లో వినేది, స్కూల్లోనే. అదే కాదు, డ్రగ్స్కి అలవాటు అయిపోయినారు, అన్నిటికీ అలవాటు అయిపోయినారు, ఎలక్ట్రిక్ సిగరెట్కి అలవాటు అయిపోయినారు. చిన్న పిల్లలు ఎలక్ట్రిక్ సిగరెట్ సేల్ చేస్తున్నారండి యూజింగ్ their mobile phone. ఎంత షాకింగ్ న్యూస్. మొన్న కేసు దొరికింది కూడా. సో వీళ్ళు మరి అది కాకతాళీయంగా చేసినారా అది యాక్టివిటీ, ఇద్దరు అమ్మాయి అబ్బాయిలు పబ్లిక్లోనా లేకపోతే ఏమైనా సీక్రెట్ ప్లేస్లోనా, వీళ్ళని తెలియకుండా తీసారా ఎవరన్నా, లేకపోతే వీళ్ళే ఇప్పుడు reels చూడాలి, reels క్రేజ్ ఎక్కువైంది, ఆ క్రేజ్లో మనము ఏం ప్రజెంట్ చేస్తున్నామన్న ఆలోచన పోయింది, అందరికీ పోయింది. మీరు చాలా సెల్ఫీ తీసుకుంటూ రైల్వే ట్రాక్ దగ్గర వెళ్తూ reels చేస్తూ చనిపోయిన వాళ్ళు ఉన్నారు, సముద్రాలు పడిపోయిన వాళ్ళు ఉన్నారు, లోయలు పడిపోయిన ఉన్నారు, రకరకాలు ఉన్నారు.
అవును.
ఆ మధ్యనైతే ఒక లేడీ కార్ డ్రైవ్ చేస్తుంటే ఆయన ఒక ఫోటో తీస్తూ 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 ఆ లోయలో పడిపోయింది. తీయాలి. అందుకే అప్పుడెప్పుడో చదివా, ఫారిన్ కంట్రీలో how to take a selfie అనే కోర్స్ పెట్టారంట. నేను నవ్వుకున్నాను, సెల్ఫీకి ఎందుకని. నా స్టూడెంట్స్ అంటారు, సార్ మీకు సెల్ఫీ తీసుకోవడం రాదంటే, ఓహో ఎందుకు కావచ్చేమో అనుకున్నా. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఢిల్లీ యూనివర్సిటీలో సైకాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు లవ్ మీద ఒక కోర్సు పెట్టారు. ఎందుకంటే జనాలకు తెలవట్లే. ఇప్పుడు దీనికి చెప్పొచ్చు లవ్ అంటే ఏంటిది, ఏజ్ గ్రూప్ ఏంటిది, ఎంతవరకు లిమిటేషన్స్ ఏంటివి, ఒకవేళ ఫెయిల్ అయితే లవ్లో ఏం చేయాలి, ఎందుకంటే సూసైడే కదా వీళ్ళకి ఫెయిల్ అయితే, డీప్ లవ్లో ఉన్న సూసైడే, అది ఎట్లా తట్టుకోవాలి, అసలు ఏంటి అసలు అనేది అది అవసరమే. నేనంటే నా క్లాసులో లిటరేచర్లో చెప్తా, అన్ని క్లాసులలో అందరికి చెప్పరు కదండి. మా లిటరేచర్లో అంత పోయిటరీలో అన్నింటిలో వస్తూనే ఉంటుంది, లైఫ్ గురించి వస్తుంది, కానీ అందరికీ చెప్పలేరు. దానివల్ల కూడా మిస్టేక్స్ అవుతాయి. తెలియాలి ఇది ఏంటి ఎక్కడ అని. అదొక పార్ట్. వీళ్ళిద్దరూ ఎందుకు దేనికోసం చేశారు, ఎందుకు చేశారు అది పక్కన పెడితే, అది ఎవరు తీశారు, వీళ్ళే తీయించుకున్నారా వీడియో, లేకపోతే వేరే వాళ్ళు తీసుకున్నారా, అది పోస్ట్ చేశారా, కావాలని క్రేజ్ కోసం చేసినారా. ఇప్పుడు మీరు ఒక వర్డ్ అన్నారు, చిన్నవాళ్ళు అన్నారు. చిన్నవాళ్ళు ఏ కాంటెక్స్లో అనొచ్చు అంటే ఏమో పాపులారిటీ కోసం చేసినట్టు చిన్నవాళ్ళు అనొచ్చు, కానీ చేసిన పని మాత్రం చిన్నవాళ్ళ పని కాదు. ఓకే. రెండోది పార్ట్ దీంట్లో ఏంటిది, పేరెంట్స్ ప్రెజర్ వచ్చేసారు అంటే బ్లేమ్ చేస్తారు. అబ్బాయి సైడ్ వాళ్ళు వచ్చి మీ అబ్బాయిని ఇదేనా మీరు పెంచడం, పెంచడం రాదా అని మాట్లాడితే ఎట్లుంటుందండి?
వాళ్ళకి బాధే కదా.
ఎవరు ఏ తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మీరు చెడిపోండి అని అన్నారండి.
అనరు కదా.
అట్లాంటి బ్యాడ్ పేరెంట్ మనం వినలేదు కూడా, వినం కూడా. ఎస్ అన్నాం. రకరకాలుగా వాళ్ళని కంట్రోల్ చేస్తూ ఉంటారు, కొద్దిగా స్లో ప్రాసెస్ ఉంటుంది. సో అమ్మాయి పేరెంట్స్ కూడా అనొచ్చు కదా, అబ్బాయికి అబ్బాయి పేరెంట్కి బుద్ధి లేదు మరి మీరేం చేసినారు అని కావచ్చు, అదో మాట మాట పెరగవచ్చు. ఇప్పుడు అందరి పరువు పోయిందనేసి కొట్టేసుకుని ఇప్పుడు 50 తలలు పగిలిపోయినారు, ఇంకేమైంది పెద్ద పెద్ద గొడవ. ఓకే, సో దీన్ని మనము, నేను అంటే అంటాను ఇది కష్టమా ఏదైనా, పేరెంట్స్ చాణక్యుడు అంటాడు, 18 ఏండ్లు పెరిగిన పిల్లలతో తల్లిదండ్రులు ఫ్రెండ్లీగా వ్యవహరించాలి అని. ఇప్పుడు 18 తగ్గించి మనం 16 అనాలి. 16ని కూడా మనము ఫ్రెండ్లీగానే ఉండాలి. అంటే వాళ్ళు స్కూల్కో కాలేజ్కో వెళ్ళి వస్తే కొద్దిగా టైం పెట్టాలి. పేరెంట్స్ ఎప్పుడైతే టైం పెట్టట్లేదో పిల్లలు కన్ఫ్యూజన్లో వేరే దారిలోకి వెళ్ళిపోతారు. ఇవే నేను యాజ్ అ కౌన్సిలర్గా చూసిన విషయాలన్నీ అట్లే ఉన్నాయి. మ్యాక్సిమం పేరెంట్స్కి తెలీదు, వాళ్ళు మాట్లాడట్లేదు.
టైం పెట్టినా వినేటట్టున్నారా పిల్లలు అసలు?
మీరు రెగ్యులర్గా ర్యాపో పెడితే తెలుస్తుంది, డిస్కషన్ పెడితే కావచ్చు. మళ్ళీ మొత్తం అంతా వినకపోవడం అని ఉండదు. అంటే రెగ్యులర్గా వాళ్ళు ఎదుగుతున్న స్టేజ్లో, ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ లైఫ్ నుండి టీనేజ్ లైఫ్కి వచ్చేటప్పుడు ఈ స్టేజెస్లో మార్పులు ఉంటాయండి, మనకు తెలుస్తుంది. కానీ పేరెంట్స్ కొద్దిగా టైం స్పెండ్ చేస్తే వీలవుతుంది, అట్లా ఏం అనలేము. మరీ ఒక 5% అంట నేనైతే. అంటే if you really spend time with your children ఏమవుతుంది ఏంటి. నేను కొంతమంది స్టూడెంట్స్ చూసా, my mother is my friend, my friend అంట. ఒకతే అమ్మాయి, మరి ఎప్పుడైనా ఫీల్ అవుతున్నా అంటే లేదు, my mother is my sibling అన్నది. వెళ్ళి అమ్మాయిలు మ్యాక్సిమం అమ్మాయిలు ఇంట్లో పేరెంట్స్ టైం ఇస్తే వెళ్ళి మాట్లాడుతున్నారు.
ఇవాళ ఈ అబ్బాయి మాట్లాడాడు, ఈ అబ్బాయి టీజ్ చేశాడు, లేకపోతే ఇది జరిగింది క్లాస్లో అది ఉండాలి. అది పేరెంట్స్కి ఇష్టమైన సబ్జెక్ట్ అని కాకపోయినా వినాలి. వినడం చాలా గొప్ప, అది హీలింగ్ అంటాం. ఎవరికి బాధ ఉన్నా వినేవాళ్ళు ఉంటే వాళ్ళ బాధ తగ్గుతుందండి. ఎవరు లేకపోతేనే వాళ్ళు నెగిటివ్ యాక్షన్లకు పోతారు. సో పేరెంట్స్ కొద్దిగా టైం స్పెండ్ చేయాలి. నేను యూనివర్సిటీలో చూశాను కదా, చాలామంది పేరెంట్స్ బిజీ ఉన్నా అంటారు. మేము చాలాసార్లు ఇన్ఫార్మ్ చేస్తాం, మీ అబ్బాయి ఇక్కడ గొడవ చేస్తున్నాడు, మరి పోలీస్ కేసు పెట్టాలా అది ఇది అంటే, నేను ఆదిలాబాద్లో ఉన్నాను, రావడం కష్టం, పొలం పని జరుగుతుంది అంటాడు. మీ అబ్బాయి అండి, పొలం ఏంటి ఇదేంటి, మరి మేము పోలీస్కి ఇచ్చేస్తే మరి వాడి జీవితం నాశనం అవుతుంది. ఇట్లా కొన్ని కేసెస్ ఉన్నాయి. బిజీగా ఉంటారు, పేరెంట్ బిజీగానే ఉంటాడు. సో ఇక్కడ వాళ్ళు కొంత పరువుకు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేసి చాలా కంట్రోల్ తప్పిపోయింది. అయితే ఈ సోషల్ మీడియాని కూడా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందా అనుకుంటా. దానివల్ల చాలా గొడవలు అవుతున్నాయి. కొద్దిగా మానిటర్ చేయాలి. దాంట్లో రియల్ reels పెడుతున్నారు, ఏఐ పవర్డ్ reels కూడా ఉన్నాయి, క్రియేటెడ్ అవి.
అవును.
అవి అందరు కేసెస్ వేస్తే ఇండియాలో ఉన్న కోర్టులు సరిపోవు. ఫిల్మ్ స్టార్స్ని మార్ఫింగ్ చేసి ఏఐతోని ఒకటి వీడియో చేస్తున్నారు, పొలిటీషియన్స్ని చేస్తున్నారు, బిజినెస్ పీపుల్ని చేస్తున్నారు. ఫాల్స్ కొద్దిగా ఉంది, రియల్ది పనికొచ్చేవి కొన్ని ఉన్నాయండి అందులో.
అవును,
కొన్ని ఉన్నాయి. ఎట్లా అంటే వాళ్ళు ఫినాన్షియల్ మేనేజ్మెంట్ కానీ హెల్త్, ఫర్ ఎగ్జాంపుల్ నేను రెగ్యులర్గా ఫాలో అవుతున్నా మాన్సి గులాటి అని టాప్ మోస్ట్ యోగా ట్రైనర్ తను, ఫేస్ యోగాలో పాపులర్ తను.
ఓకే
ఓకే, సో అట్లా కొన్ని మనకు పనికొచ్చేవి కూడా ఉన్నాయి. సో మన reels లో ఇవన్నీ మనం సెలెక్ట్ చేసుకోవాలి. మనకు తెలియకుండానే వేరే వేరే అన్నీ వస్తున్నాయి.
అవును.
సో కొద్దిగా పిల్లలు మేబీ how reel మీద మనం సెషన్స్ అని చేసి పిల్లలందరికీ చెప్పాలేమో, ఏం టాపిక్స్ మీరు సెలెక్ట్ చేసుకోవాలి, కొన్ని మరి పేరెంట్స్కి ఇబ్బంది రాకుండా చేయాల్సినవి, సొసైటీకి లో చెడ్డ పేరు లేకుండా చేయాల్సినవి, మీకు ఇబ్బంది రాకుండా చేయాల్సినవి.
<laughs> తీసుకోవాలి. అదే.
నేను ఇంకొక కేసు చెప్తా. ఇట్లనే ఒక కాలేజ్లో ఒక అమ్మాయి అబ్బాయి క్లోజ్గా ఉండడంతో పెద్ద గొడవ అయితే ఆ అమ్మాయిని ఆ కాలేజీలో మంచి కాలేజీలో అడ్మిషన్ తీసేసి వేరే కాలేజీలో వేయడం జరిగింది. కొద్దిగా బాధ వేసింది, ఎందుకంటే నాకు తెలిసి ఇద్దరు మంచి స్టూడెంట్సే, కాకపోతే అది అట్రాక్షన్ అంటామా ఏమో ఏమంటామా తెలియదు, దానివల్ల ఒక కెరియర్ దెబ్బతింది, ఒక 1 year వేస్ట్ అయింది, వేస్ట్ అయిపోయింది.
అదే.
సో పిల్లలు కూడా ఆలోచించాలి ఏం చేస్తున్నారు.
ఆలోచిస్తే ఆళ్ళు పిల్లలెందుకవుతారు? <chuckles> అది కూడా.
నంబర్ 1. మళ్ళీ ఇక్కడ చాణక్యని కోట్ చేస్తా, పేరెంట్స్ 18 వాళ్ళ పిల్లలని ఫ్రెండ్స్ లాగా చూడాలంటారు కదా.
<chuckles> ఆ!
నేను నా స్టూడెంట్స్కి ఏమంటున్నానంటే, మీ పేరెంట్స్కి ఆ నాలెడ్జ్ లేనప్పుడు మీరు వాళ్ళని ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసి మీరు మాట్లాడండి అన్నీ, సగం సమస్యలు అక్కడే వెళ్ళిపోతాయి.
ఓకే.
ఎందుకంటే పేరెంట్స్ చదువుకున్నా చదవకపోయినా వాళ్ళు సమస్యకు సమాధానం చెప్పగలుగుతారు, సొల్యూషన్ చెప్పగలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఈ కొద్దిగా ఈ ర్యాపో బిల్డ్ అయితే ఈ problems Rao.
హ్మ్. హ్మ్. Right. Thank you so much అండి.